హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇలా అయితే మళ్ళీ మా ఇంటికి వెళ్ళబోతున్నాం అనమాట. ఎందుకంటే ఇంకా మా అన్నయ్యల ఉరికట్టు పొంగల్ కూడా దగ్గరకు వచ్చింది. అలానే ఇలా మా అన్న ఇంకా బావ అయితే వెళ్తున్నాడు. ఇంకా ఆటో వస్తే ఇంకా ఆటోలో నుంచి వెళ్ళి తీసుకొస్తాడనమాట. ఇంకా ఆ వీడియో కూడా చూపిస్తాము. ఇంకా అలానే నేను చూపించుకోవాలండి. ఇంకా చాలా ఉన్నాయి అనమాట అలా ఉరికట్టు పొంగల్ నేను చూపించుకోవటం. ఇంకా అది కాక ఇలా మా అన్నయ్యలు రావటం అయితే ఇంకా మేము పోయిన తర్వాత అయితే ఇంకేమేం చేస్తాం అనేది అయితే మీకు మొత్తం చూపిస్తామండి. ఇంక ఇప్పుడు అయితే నేను బావ ఇంకా బయలుదేరామన్నమాట. A to Z అయితే మీకు చూపిస్తాము. ఇంకా ఆడికి వెళ్ళిన తర్వాత ముందు ఇంక మా అన్నయ్య బావాలని తెచ్చిన తర్వాత ఉడికొట్టు పొంగల్ అయిపోయిన తర్వాత Hospitalకి వెళ్ళిపోతున్నాం అనమాట. Hospitalకి వెళ్ళిన తర్వాత ఏమేం జరిగిద్ది, ఎలా ఉందనేది స్కానింగ్ తీస్తారనమాట. అప్పుడు చూద్దామండి. ఇంటికి వెళ్ళేదాకా అయితే ఫుల్ వీడియో చూడండి, మధ్య మధ్యలో ఆగేది చూపిస్తాం, సరేనా? మా ఊరు పోయిన తర్వాత అయితే ఇంక మా ఊరితో వీడియోలు చేసేది అయితే చూపిస్తాను. అలానే ఉడికొట్టు పొంగల్ అని చెప్పాను కదండి. ఇంకా ఆడ పోయిన తర్వాత దాని ప్రాసెస్ అనేది ఇంకా మా అమ్మ వాళ్ళని అడిగి మీకు ఇంకా ఆడకు పోయిన తర్వాత అయితే ఇంక వీడియో చూపిస్తాను. నాకైతే తెలియదు, మొన్న మాది ఎలా జరిగిందో సేమ్ వాళ్ళది అలానే జరిగిద్ది అనమాట. ఇంకా అదంటే పెళ్ళి అప్పుడు తెస్తారు కదండి, ఉడికట్టు బియ్యం తెస్తారనమాట. పెళ్ళి అమ్మాయి కట్టుకొని వచ్చింది. ఇంకా తీసి ఇంక 16 రోజులు దాచిపెట్టి ఇంకా కింద పెట్టకుండా ఇంకా ఈ పొంగలు పొంగియాలి. ఇంకా అప్పుడే వాళ్ళ వాళ్ళని 10 మంది పిలిచి ఇంకా అన్నాలు పెట్టాలన్నమాట. ఇంకా అలానే చాలా ప్రాసెస్ జరగబోతుంది. ఇంకా ముందు ముందు మా వంతు వీడియోలు అయితే మీకు చాలా వస్తాయండి, మిస్ అవ్వకుండా చూసేయండి. ఇంకా వంటలు అని అని మా వదిన కూడా ఫస్ట్ టైం కదా చేయటం, తను కూడా వీడియోలో కొంచెం మొహమాట పడుతుంది. అలవాటు అయితే ఇంకొచ్చిద్దని అనుకుంటున్నాము. కడకు పోయిన తర్వాత నేను బావ అయితే వీడియో తీసేది అయితే మీకు చూపిస్తాం, తప్పకుండా చూసేయండి, సరేనా? ముందు అయితే బయలుదేరుతున్నామండి. ఇంకా బావ అయితే కూర్చున్నాడు. ఇంకా బావ కూడా చేత కూడా హాయ్ చెప్పించి చిన్నగా బయలుదేరదాం. ఫ్రెండ్స్, మా ఇంటికి అయితే వచ్చేసాం. మా అమ్మ లోన ఉంది.
మేమైతే మా ఇంటికాడ నుంచి మా అత్తగారింటికి వచ్చాం. ఇప్పుడు ఆటోలో ఎందుకున్నా అంటే మా బొమ్మాది ఉన్నాడు కదా, వాళ్ళ అత్తగారింటిగా ఉన్నాడు. అయితే రేపు వడకట్టే పొంగలండి, అంటే 16 రోజుల పండుగ చేయబోతున్నాం. సో అయితే వాళ్ళని తీసుకురావడానికి నేను వెళ్తున్నాను. అంటే ఎవరైనా ఒకరు వెళ్ళాలి ఇంటి తరపున. అయితే నేను కూడా వెళ్తున్నా వాళ్ళ ఇంటికి ఒక అల్లుడి తరపున. నేను వెళ్ళి బుజ్జిని మా చెల్లి అమ్మాయి పేరు కృపానా ఇది ఉంది, కృపానే, వాళ్ళని తీసుకురావడానికి వెళ్తున్నాను. ఇంకా అదండి సంగతి. వెళ్ళేటప్పుడు అక్కడ వాళ్ళు రెడీ అవుతారు, వాళ్ళు తీసుకొచ్చేటప్పుడు రేపు వడకట్ట పొంగలి ఇవన్నీ వీడియోస్ ఒకటొకటి పెడతా ఉంటాను. ఇంకేంటంటే బుజ్జి అను వాళ్ళ వదిన వాళ్ళిద్దరు కలిసి వంటలు చేసేవి అలాగా కొన్ని రోజులు ఇంటరాక్ట్ అవుతా వీడియోస్ కూడా తీస్తూ ఉంటాం. చూస్తుండండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటామండి. ఓకేనా?
బాయ్.
అండి ఇంక ఇప్పుడైతే మా ఇంటికి వచ్చేసాను అనమాట. ఇంక మా అన్నయ్యలు కూడా వచ్చేసారు. ఇంక లోన అన్ని సర్దుకుంటున్నారనమాట. ఇంకా ఇప్పుడైతే ఇంకా వాళ్ళు వచ్చిన దాకా ఇంకేం చేయకూడదు అంతే ఉంటే ఇంక ఇప్పుడైతే లేట్ అవుతుందని చెప్పి తొందర తొందరగా పులిహోర చేయబోతున్నాము.
పైకి పెట్టేసి అప్పుడు క్లారిటీ వస్తుంది.
పులిహోర చేస్తున్నామండి. ఇంకా ఏ పులిహోర అంటే బావ నాకు నేర్పించాడు కదా అప్పుడు, ఏం పేరు బావ దాని పేరు?
మైసూర్ స్టైల్ పులిహోర.
మైసూర్ స్టైల్ పులిహోర అనమాట. ఇంక నేను మా వదిన కలిసి అయితే చేయబోతున్నాం ఇప్పుడు. వాళ్ళ లోన అవన్నీ సర్దుకుంటే ఇంకా నేను ఇవన్నీ కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టాను. ఇంక ఇప్పుడు వచ్చేసి అయితే పులిహోర చేస్తున్నాము. ఇంకా అలానే నిమ్మకాయ అనమాట. పసుపు ఏమి వేయట్లేదు దాంట్లో, కొంచెం లైట్గా పసుపు వేస్తాము అంతే. ఇంకా ఎలా చేస్తాం అనేది చూసేయండి. ఇంకా కెమెరా ఫ్లిప్ చేసి అయితే ఎలా చేస్తాం అనేది ప్రాసెస్ చూపిస్తాను. వచ్చారు కదా వాళ్ళ చేత కూడా హాయ్ చెప్పిస్తాం చూడండి. ఇంకా మా ఇంటికి వచ్చి లేక నాకు చాలా సంతోషంగా ఉందన్నమాట. ఏంది అటు చూస్తున్నాను నా కల్లి. ఇప్పుడైతే పులిహోర చేయబోతున్నాము. పులిహోర చేస్తే అంతలేక మా అన్నయ్యలు వచ్చేసారనమాట. ఇంకా మా అన్నయ్య చేత హాయ్ చెప్పిస్తాను. మా బాబాయ్ చాలండి, మేము ఎవరైనా వస్తే చాలు కాలు చేయడనమాట. ఊరు పెడితే పద్దాకలు పిలుస్తాడు, దేనికి పిలుస్తాడో కూడా మా బాబాయ్ అర్థం దేనికి పిలుస్తాడు అర్థం కాదు. తొక్కు తొక్కు పిలుస్తాడు చిన్నదానికి పెద్దానికి. చూడండి అది ఆడున్నాడే ఆ అబ్బాయి మా అబ్బాయి అనమాట, మా బాబాయ్ కొడుకు. 24 గంటలు తినడం తిరగటమేనండి మా అబ్బాయి. చీకట్లో కూడా భయం లేదు. మా అబ్బాయి పేరు బాలు, వరుణ్ బాలు అనమాట. తెల్లారిన తర్వాత అయితే మీకు అందరం చూసి చూపిస్తాను. ఇంకా బావ వాళ్ళని తీసుకురావడానికి వెళ్ళేసరికి ఇంక లేట్ అయింది. ఇంక రేపు పొద్దున మా వాళ్ళందరం చూపిస్తానండి. ఇంకా మా అన్నయ్య చేత హాయి చెప్పి అనుకుంటాడు. అన్నయ్య దాన్న ఏ అటు ఇటు దాట్లాడుతున్నావు పిల్లలా రా వస్తున్నాడు. సరే ఇంక బావకి ఏం దోసకొచ్చే లేక మంచిలు తెచ్చిపెట్టి ఏందిలే అన్నట్టు నిద్రపోతున్నాడు చూడండి. అదిగో పాపం అత్తాళ్ళ ఇంటికి వచ్చేలేక ఏం అర్థం కావట్లేదు. ఆడు ఉంటే దీనికి దానికి పోతా ఉంటాడు. పాపం ఇక్కడికి వచ్చేలేక ఏం తెలియనట్టు బాగా పోకున్నాడు. బాబు మీ చెల్లెలు వచ్చిందిగా, ఏంది
ఏముంది పులిహోర.
పులిహోర? ఆ పులిహోర నేనే చేస్తాను. నేను మీ అమ్మాయి, నేను చేస్తాను, మీ అమ్మాయి చేసిద్దా? బాగా
మా అమ్మాయి బాగా చేయలే కానీ నువ్వు చేయి, నువ్వు కూడా చేస్తావు బాగా.
బాగా చేస్తా, సూపర్ చేస్తా నేను.
రెడీ చేస్తావు.
ముందు ఉల్లిపాయలు వేయించుకోవాలి నూనెలో. ఉల్లిపాయలు వేసిన తర్వాత బాగా 50% వేగిన తర్వాత,
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు రెండు
50% వేగిన తర్వాత అప్పుడు పచ్చిమిరకాయలు వేయాలి. పచ్చిమిరకాయలు వేసి ఒక నిమిషం అటు వేపి దించి ఇంకా అన్నంలో నిమ్మకాయ కలిపి రెండోసారి ఎత్తి ఇట్లా పచ్చిగా ఉండదు కరకర.
రెండు ఒకసారి అయిపోయి అవును బాధలేదు, పచ్చి పచ్చిగా ఉంటేనే కరకరలు ఉంటేనే బాగుంది.
సరే ఇట్రా అన్నయ్య, అన్నయ్య హాయ్ చెప్పు అన్నయ్య, నువ్వు కూడా చెప్పాం వదిన.
హాయ్.
అదిగోండి హాయ్ చెప్పారు కదా. ఇప్పుడు నేను అప్పుడు పులిహోర చేస్తాను,
పులిహోర పులిహోర చేద్దాం.
పులిహోరం చేస్తాం. మా అన్నయ్య ఎవరు అవుతున్నాడు అన్నయ్య తినమా మేము చేస్తే అదేంది
నేను కొన్ని రోజులు పనికి పోవాలి.
అరే
రోజుల్లో
నావే నమ్మకలేదా? నేనే చేస్తుంది.
ఏం బాగుందా?
ఏ పై చూస్తున్నాడు ఏం మాట్లాడకుండా.
బాగుందా?
చెల్లె డాక్టర్కి ఫోన్ చేయాలి.
సరేనండి, వీళ్ళంతా జోకులు వేస్తారు, మేము పోయి వంట చేస్తాము, చూసేయండి. నువ్వేనా చెప్పాలా? అంటే చూస్తుంది ఏమన్నా చెప్పమంటే ఏం లేదా? పులిహోర తింటే చెత్తి చవితి వేట చేసామా, చేసిన తర్వాత బాగుందని చెబుతా బాగాలేదని చెబుతావా?
అప్పుడు చెప్తా.
బాగుంటే బాగుందని చెబుతాడు, బాగాలేకపోతే బాగాలేదని చెబుతాడు.
సరే
లేదా డాక్టర్కి ఫోన్ చేస్తా, ఏముందాడ?
అది లేకుంటే డాక్టర్ ఫోన్ చేయడమే.
సరే, ఇంకా ఇప్పుడు చేసేది చూపిస్తాను చూడండి.
బాగుంటేనే తిని అందరు పోతా, లేదనే డాక్టర్ చేస్తాం
అదేంది?
అదంతే.
అంతే మరి. ఇప్పుడు నేను నల్ల బూంది తిన్నాను, సాయంత్రం ఆ చేపలు పడితే బెల్లం ఒకటి ఇచ్చారు,
సరే చూసే.
అయ్యా
గ్లాస్ థమ్స్అప్ ఇచ్చారు, తాగి పనుకున్నాను నేను.
అది సంగతి.
అది ఇంక పులిహోర చేస్తాం చూడండి.
ఇంక స్టార్ట్ చెప్పు. నేను ఇప్పుడే స్టార్ట్ చేసి చెప్పు.
ఇప్పుడైతే పులిహోర చేద్దాం. ముందైతే గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని దాంట్లో వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత
వాటర్ ఉన్నాయా? లేవులే.
ఆపు తగినంత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం వేసుకుంటే మనకు సరిపోయిద్ది ఆయిల్. అది హీట్ ఎక్కిన దాకా వెయిట్ చేయాలి ఇంకా అంతే.
అంతేనా? చెప్పు చెప్పు బుజ్జి,
ఆ గంట కాదు.
సరేనండి, ఇంక ఇప్పుడైతే మా వదినకైతే కొత్త కదా, ఇంక అందుకని ఏం మాట్లాడట్లేదు, ఉండే కొన్ని తీసే కొన్ని మాట్లాడింది. ఇప్పుడైతే నేను తాలింపు పెడుతున్నా కదా, మాట్లాడడం సిగ్గు అనేసరికి నేను కూర్చున్నాను పక్కన.
ఇదిగో తీసేసి అదే తీసి
ఇంకా అయితే ముందు రైస్ ఇప్పుడేనమాట వండింది, కొంచెం ఉందన్నమాట పొద్దున వండింది. అందుకని చెప్పేసి అయితే ఈ రైస్ నారబెట్టుకుంటున్నాం, అంటే చేత్తో కలపాలని చెప్పేసి అయితే చేత్తో కలిపితే ఇంక అన్నం మొత్తానికి బాగా పట్టిద్ది అనమాట. అందుకని చెప్పి ఇంక రైస్ ఆరేసుకుందాం ముందు. రైస్ కొంచెం కొంచెం వేసుకొని దానికి
దగ్గరే పెట్టుకోండి.
ఇంకా నేను ఇదంతా చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందనేది ముందు మా అన్నయ్య షాట్ చేపిద్దాం. మా అన్నయ్య మమ్మల్ని చాలా హర్ట్ చేసాడు కాబట్టి మా అన్నయ్య చెబుతాడు. ఒకసారి అండి పులిహోర చేస్తే వేసేది, రెండోసారి వేయటం ఉండదు బాగుందన్నా కానీ. రైస్ ఐటమ్ కూడా అయిపోకొచ్చింది కదా, ఇంకా మన ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కింది. ఆనియన్స్ మొత్తం వేసుకుందాం.
ఎడంగా
మొత్తం వేసాను.
కొంచెం ఉంచుకో, ఇంకా ఉన్నాయిలే.
కొంచెం ఉంచి లాస్ట్లో అన్న అది ఉన్నాయి బిగిద్దాం. ఇంకా ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. అవి మన అన్ని గెంట్లు. ఇంకా ఆనియన్స్ వేసుకొని వీటిని బాగా ఫ్రై
ఓ ఇగో
ఇదిగో
చేసుకుందాం. అలానే ఉంచుద్ది దీంట్లో. ఈ ఫ్రై అవ్వాలన్నమాట, అంటే 50% ఫ్రై అయితే సరిపోయిద్ది.
ఇక్కడ పోత తీసే ఇంటి చెంచాలేదు.
ఇంకా అలానే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ఉంది కదండి, 4 వేసుకొని కొన్ని ఏమో మొత్తం ఫ్రై అయిన తర్వాత వేసుకుందాం. అప్పుడు పంటికి బాగా తగులుతాయి అన్నమాట పచ్చిమిరకాయలు. అలానే కరివేపాకు అది కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం.
కరివేపాకు మా అమ్మ అంటే తెలియకుండా చెట్టు ఉందని చెప్పి మొత్తం దూసి పెట్టింది పొద్దున. ఈ ఎండాకాలం కదండి, ఎండ బాగా కాస్తున్నాయి కదా, అందుకని చెప్పేసి అయితే వడబడిపోయింది. అలానే ఇప్పుడే కొంచెం పసుపు వేసుకున్నాం, లైట్గా వేసుకుంటే సరిపోయింది. పసుపు వేసుకొని దీనికి బాగా ఫ్రై చేసుకుందాం. అంటే పసుపు అనేది పచ్చి వాసన వచ్చింది అనమాట చాలా సేపు దాకా. ఆ స్మెల్ పోవడానికి ఒక
బో
10 నిమిషాలు పట్టింది. సరేనండి, మా అన్నయ్య అయితే వెనకుండి ఎగతాళి చేస్తా ఉంటున్నాడు, మామూలుడు కాదు.
ఓకే అమ్మాయి, ఇప్పుడైతే దీంట్లో లైట్గా సాల్ట్, ఇదిగో సాల్ట్ అది పక్కన బుజ్జి, సాల్ట్ బుజ్జి. ఆ విధంగా 2 చెంచాలు వేసుకోవాలి. 2 చెంచాలు కానీ ఒక చెంచా కానీ మన టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలండి. సరిపోయింది, వేసే కొంచెం కొంచెం తీసే. ఇప్పుడు నిమ్మరసం వేసే, నిమ్మరసం చుట్టూరు పోయి. ఓకే, ఇప్పుడు గంటతోటి ఈ విధంగా కలుపు, ఓ పక్క నుంచి ఇటు కలుపుతున్నట్టు కలుపు, ఇటు కలుపు.
ఉండమను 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 బావా, పులేరానికి ఇది. సరేనండి, ఇంకా దీనికైతే సాల్ట్ అలానే నిమ్మకాయ రసం అన్నానికి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి.
ఓకే,
మొదలు పెట్టండి. ఇంకా మన ఆనియన్స్ అయితే ఫ్రై అయిన ఆనియన్స్ పచ్చిమిర్చి ఆఫ్ చేసుకొని గ్యాస్, అలానే ఈ పచ్చిమిర్చి అనే కదా వేసుకొని ఒక తిప్పు తిప్పి దీన్ని దించుకున్నాం, ఆరిపోయింది దాంట్లో. ఇంకా మన పులుసు వేసుకోవాలి. పులుసు అంటే తాలింపు. ఇది మైసూరు పులిహోర, మీకు తెలియదు లేపు. మైసూరు పాకు, మైసూరు.
దాంట్లో కొత్తిమీర ఉండాలి కొంచెం బాగుంటుంది.
దీన్ని మొత్తం బాగా కలుపుకోవాలి.
అలాగే వేసుకోకూడదు, పొలాలు వేసి వేయకూడదు.
కసూరి మేత అదే కూడా
చేసేది పులిహారం, మళ్ళీ వేసేది పలావ్. ఇంకా ఏడ మాలల్లో పుట్టాల్సిన మాదిగల్లో పుట్టినట్టుంది.
అవి ఫ్యాన్ పెట్టండి, చేత్తో కలుపుతా తొందరగా అయిపోయింది.
బొచ్చుకి ఎందుకు అలానే ఈ ఈ వన్
పెరుగన్న పులిహోర అంటే డేట్ అయితే
అమ్మా
ఏందన్నాయ్ నువ్వు
నేనేది
లాగు తీయాలి.
కనపడుతుందిలే అదిగో, నువ్వు ఆగపడుతున్నావు వేటే
పడుతున్నాను
కాని రూపాయలు ఏం కాదు.
ఆన్ చేయి.
చెప్పు
సరేనండి, ఇంక మొత్తానికి అయితే మైసూర్ పులిహోర రెడీ అయిపోయింది. ముందు వడ్డిస్తున్నాను. ఏంది
ఏముంది?
ఆకు తినాలి, వదిలిపెట్టకూడదు. ఇది మా అన్నయ్యకి,
చాలమ్మా, నేను మధ్యాహ్నం తిన్నా.
ఇది మా అన్నయ్యకి. ఇది
ఇదేనా
ఇది బావకి.
నీకు
టైం ఏమి అమ్మ
చాలా.
నాకెంత, నాకు ఇది చాలు, ఎందుకంటే వైట్ రైస్ తింటున్నాను, ఇది తినను.
భూగాడు సిగ్గుపడతారు. మరి అంత భూ ఏం మారదంగాలని చేస్తున్నారు మీరు?
లింగమ్మ కొద్దిగా
ఇంకైతే మొత్తం టేస్ట్ చేద్దాం.
ఏసి ఇస్తే కదా జనాలు నిద్రపోయి నాకేసి ఇచ్చేది.
ఉండు. ఇంకా పప్పు దాంట్లో కాంబినేషన్ పెసరపప్పు.
పప్పు పెసరపప్పు మార్నింగ్ పెసరపప్పు
పట్టు
అమ్మాయి నువ్వు తినకూడదు అమ్మాయి.
చెల్లి రాకుంటే అది ఎందుకు చేసావు?
చెల్లిచ్చేదా లాగు తీసేదా?
తీసాడు చెప్పు. అదే వచ్చినాక చేయగా పిల్లనా పాపం అన్న ఆయన పదార్థం పిల్ల
చాలు అన్న, అయితే నువ్వు పట్టు
పెట్టేసి దాపలే. చాలు చాలు.
నువ్వు పట్టు అంతానే.
నువ్వు సిగ్గెందుకు పడతావు, తిను.
మార్నింగ్
నువ్వేసుకోమా.
మధురికి వాళ్ళ అమ్మోళ్ళు లావు తగ్గుతున్నారు అంటున్నారు బుజ్జ.
అత్త డ్రెస్సు
లింగమ్మకేసి లింగ సుబ్బయ్య రొట్టెలు చేస్తాను.
ఇంకా
పెసరపప్పు మైసూర్ పులిహోర ఇప్పుడు ట్రై చేద్దాం.
దీంట్లో
ఆ పిల్ల ఐస్ క్రీమ్ తినకూడదు, ఏం తినకూడదు.
మామూలు
పులుపు దీనికి దీనికి సరిపోయింది బాగా. పులిహోర తక్కువనా కానీ పప్పుతో బాగా కలిసింది, టేస్ట్ బాగుంది.
మాట్లాడి బో.
రేపు ఇది అందరికి మార్నింగ్ టిఫిన్.
ఇదే బాగుందా?
ఇదిగో నేనే
తిను.
తినా.
బచ్చి మొత్తం అయిపోవాలి ఇప్పుడు.
కానీ
కానీ బాగుందా?
బాగుందమ్మా, అది మీ అమ్మాయికి కూడా నచ్చింది.
నిజం చెప్పు మరి సిగ్గు ఎందుకు?
ఏం వేడి ఇది పిచ్చుతుంది ఆ పిల్ల.
పోతావా? ఆయన గుడ్డలు తెద్దు మీకు తింటావా?
తీరా నాకు వద్దు.
గుడ్డలు తెద్దమంటావా? తినానంటే
ఓరే అడిగి తింటా.
వాళ్ళ నాన్న అంటున్నాడు. ఇప్పుడు ఏంది బొచ్చా?
సరేనండి, ఇంక ఇప్పుడైతే పులిహోర అయితే దీన్ని నిన్న చేసాం కదా, మైసూర్ పులిహోర. పులిహోర అంతా అయిపోయి ఎంత మిగిలింది అనమాట.
నువ్వు చేసింది ఎడకి?
ఏడ చేసామండి, ఇంకేడ చేస్తే అంతా ఖాళీ అంగా ఇది మిగిలింది. మేము నలుగురు అయితే మా అమ్మ ఇప్పుడే తింటుంది.
ఆమె లెంగ మా అమ్మ వాళ్ళకి వేసి ఇచ్చే ఆమె ఇంకా
మా అమ్మ భాగం మా అమ్మది ఇది, ఇంకెంత మిగిలింది అనమాట. ఇంక మా అన్నయ్య మా వదిన అయితే పొద్దున్నే 6ంటికి,
అటు దిప్పు చెల్లి కొద్దిగా, అటు దిప్పు చెల్లి. అదిగో అక్కడ మా అమ్మ కూడా బూ తింటుంది. ఇటు రాని కొంచెం. అవే ఇంట్లో మొత్తం తిన్నది కదా మిగిలింది మరి.
మా అమ్మ ఇప్పుడే తింటుంది, కొద్ది తినిద్ది.
మీ అమ్మ కాదు మా అమ్మ.
సరే మా అమ్మే కొద్ది తినిద్ది, ఇంక ఇది మిగిలిద్ది. ఇంక మా అన్నయ్య మా వదిన
తింటుంది మేడ పువ్వా.
తినిద్ది. ఇది కూడా కొద్దిగా కొద్ది తిందా అయింది. ఆపు, నేను చెప్పను, నాకు చెప్పని కొద్దిగా తినిద్దా అని చెప్తున్నా.
ఏ కొద్దిగా ఇటు చూపి
పొద్దున్నే మా అన్నయ్య 6ంటికి లేచి మా అన్నయ్య మా వదిన మొహం కడుక్కొని 50-50 చేసుకొని తింటామంటున్నారు.
జై
నేను వద్దులే టిఫిన్ తెచ్చుకోమంటున్నాను, అయినా కానీ పొద్దున్నే తింటాను అంటున్నారు కాబట్టి ఈ కొంచెం వాళ్ళ కోసం అండి. ఇంక మేము చేసిన పొరపాటు ఏంటంటే ఉన్నదంతా కలిపాము.
బొచ్చులో పెట్టు తిన్నాం.
ఉన్నదంతా కలిపేలేక ఇంత అన్నం మిగిలింది, లేకపోతే ఐదుగురికి సరిపడా అన్నం అయితే ఇంత మిగిలేదు కాదు. అలానే మా బాబాయిలకు వాళ్ళకి వేసేయాలి. ఏడున్నారు మా బాబాయికి మా చిన్నమ్మలకి వేస్తే ఇంక ఇది కూడా ఖాళీ అయిపోయింది.
ఏసి ఇచ్చేది ఎందుకు? బొచ్చిచ్చి నాకు ఒకసారి.
వీడియో అయితే చూసారు కదా, ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.